ఏడి పోదా డిసైడ్ సైడేరా నువ్వు ఈ అమ్మాయిని ఏడి పట్టకపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలవని వాళ్ళ బాబాయికి వారం పట్టదు ఆయన ఊకుంటాడా అరే ఇంత పొడిగా ఆలోచించా సన్నీకే షార్షీట్ మొత్తం చదివినా వాళ్ళు మటర్ని యాక్సిడెంట్ చేశారు మనం కూడా అదే చేయాలి వేరే దారి లేదు ఎట్లా నువ్వంటే సిటీలో సెటిల్ ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరి తెలియదు ఆ ఫికర్ అయితే లేదు ఇక అమ్మ అంటే ఎట్లనో అట్లా ఒప్పుకుంటది ఇక మా అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు అమ్మేయాలి అర్థం కాలేదన్నా చెప్తా ఇప్పుడు ఈ అమ్మాయి అల్లింటి పోతుంది ఆరు నెలలు గమ్మునుంటది ఓ తెల్లారి గట్ల లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తారు అప్పుడు మీ ఇద్దరు పోయి సెటిల్ మా బాబాయ్ రాసిస్తా వామ్ ఓ కేసు అవుతుంది అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి అది నేను ఆ బిజితానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తా నువ్వు లెటర్ రాసినాగానే జీపేకి ఇచ్చి నేను పంపిస్తా మీరిద్దరు పెళ్లి చేసుకుని ఎక్కడికైనా పోనీ కానీ ఒక్కటే ప్రాబ్లం ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎప్పటికి పోలేదు సరే ఈ ఆరు నెలలు నువ్వేం చేస్తావరా ఎట్లన్నా దూరం ఉండాలి కదా దుబాయ్ పోతా కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మౌని దుబాయ్ తీసుకోబోతా అబ్బో అట్లయితే పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి మౌనిక రాణి కదా టెమ్ అని చేస్తాం ఏమంటారా మళ్ళొకసారి ఆలోచించుకొని చెప్తే మీరు ఏం చేయాలో నేను చెప్తా ముందు మౌనిక పేరు మీద ఒక అడ్రస్ ప్రూఫ్ తీసుకో కొత్త పేరుతో నోటరీ చేయించు దాంతో ఆధార్ కార్డ్కి అప్లై చెయ్యి ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకపోతే పాస్పోర్ట్ వస్తుంది నువ్వు దుబాయ్ పోతాను కదా ఏజెంట్ ని కలిసి ఆ పని మీద ఉండు మీరు అస్సలు మాట్లాడుకోవద్దు టచ్ లో కూడా ఉండదు చెప్తున్నా ఆ ఫోన్ కూడా ఏడన్నా పడేది ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజియన్ లోకల్ అడ్రస్ ఏమైనా ఉందా ఎంత టైం పడుతుంది సార్ పడుతుందా వన్ మంత్ డేట్ ఏమైనా కావాలన్నా ఏదన్నా ఓకే సార్ కనీసం మంచి రోజైనా చూసుకోండి అబ్బాబు పెళ్ళి కదా అరే మౌని అడుగుతారా తనకేమైనా సెంటిమెంట్ ఉందేమో సరే సార్ ఇప్పుడే వస్తా సార్ అన్నా మౌని వచ్చిందా ఈనే ఉంది ఇగో మా ఫోన్ హలో మౌని అసలు నువ్వు లేకుండా సస్తున్నా వదిలిపోయినావు కదా మౌని మౌని ప్లీజ్ ఏడో మౌని ఏం కాలే మంచిగానే ఉన్నా మంచిగానే ఉన్నా నువ్వు ఉన్నావు నేను మంచిగా ఉన్నా మౌని మౌని మనం పెండ్లీ చేసుకోవాలి పేపర్లన్నీ వచ్చేసినాయి కదా పోయే ముందు పెళ్లి చేసుకోవాలి ఓకేనా ఇస్తావా తాలి కడతావా రెండు చేద్దాం ఫస్ట్ అయితే రిజిస్టర్ ఆఫీస్ లో సైన్ చేద్దాం మౌని నీకు ఏమైనా సెంటిమెంట్ ఉందా అంటే ముహూర్తం ఏమన్నా చూడాలా అని నాకైతే ఇప్పుడే వచ్చాలని ఉందిరా ఇంట్లో ఉండాలంటేనే భయం అవుతుంది కానీ మా బాబాయ్ కూతురు పెండ్లు ఉంది సిక్స్త్ నా దాని పెళ్ళికి ఇబ్బంది కావద్దని ఆ తర్వాత చేద్దాంలే మౌని అసలుకే సూసైడ్ ప్లాన్ కదా పెళ్ళి అయిపోని అట్లయితే టెన్త్ నీకు ఓకేనా నీకేదో ఓకే అయితే నాకు అదొకే మౌని అయితే డేట్ బుక్ చేసినా ఆయడా ఈడనా ఈడున్నా హైదరాబాద్ లా హైదరాబాద్ కు వచ్చి చెప్పవా నన్ను కలవవా నీకు హార్ట్ లేదబ్బా పురాని మౌని మౌని నాకు కలవాలని ఉండదా రిస్క్ అవుతుంది మౌని ప్లీజ్ ఏడవకే ఆరు నెలలు ఉన్నాం కదా ఇంకా పది రోజులే అంతే ఏడవకు మౌని సరే అమ్మా కల్పికు సర్ప్రైజ్ చేయనికే ఎట్లు బెంగా ఇంకొంచం దీన్ని చాలు ఏ చాలు చాలు అమ్మా ఇగో ఇప్పుడే అన్నతో బయటకు పోయి వస్తా అరే ఇగో మౌనిక సూసైడ్ లెటర్ రాసి రాగానే ఇగో ఈడ పట్టిలేస్తుంది లోపట చున్నీ వేస్తుంది నీళ్ళు ఫుల్గున్నాయి కదా బాడీ కొట్టుకపోయింది అనుకుంటారు ఎవరికి డౌట్ రాదు అప్పుడు నేను బురక తీసేస్తాను ఊరి బయట బస్ ఎక్కించి పంపించేస్తాను మీరు ఇద్దరు ఎక్కడికైనా పోయి మంచిగా పెళ్లి చేసుకోండి అలా బాబాయ్ శవం కూడా మౌనిక మనకి చెప్పింది కదా అందుకే మౌనిక డ్రెస్ అవుట్ సేఫ్టీ తన పెట్టుకుంటా ఏమన్నా కిందికి మీద వేరే డెడ్ బాడీ డ్రెస్ మేనేజే చేస్తా రే చూద్దాం రా ఏదైతే హలో అమ్మ మౌనిక అన్ని అరేంజ్మెంట్లు అయిపోయింది నువ్వు ఇట్లా రాగానే అట్లా రీజ్ చేసిన అవసరం పెళ్లి ఇంటున్నావా ఇంకేంది వైఫ్ ఆఫ్ రేవంత్ కేర్ ఆఫ్ రేవంత్ ఏం రాని సార్ రాణి ఇంకా రాలే వస్తుంది కొంచెం లేట్ అయింది సార్ మీకు అన్నా ఏమైంది నేను ఈడనే ఉన్నా బిజితనా మౌనిక్ ఇంకా రాలే అన్నా ఏమైంది అన్నా మౌని ఇంకా రాలేదంట్రా ఇంకా రాలేదు అన్నీ వెయిటింగ్ అన్నా ఇగో మీద బయటికి అట్లు పాస్పోర్ట్ అన్నా వచ్చిందా రాలేరా ఇప్పటికే శానసేపు అయింది నేను ఇది ఎక్కువసేపు ఉంటే రిస్క్ అన్నా వస్తుందన్న నువ్వు ఉండు సరే నేను నేనే వెయిట్ చేస్తా ఓకేనా ఏ బాబు బాబు పక్క జరిగి కూర్చో ఏమైంది మామూలు నేను మోసం చేసినా అనుకుంటామా లేదే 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 అట్లా అనుకోని ఏడవకే నేను వచ్చినా ఉరుకుంటూ ఉరుకుంటూ వచ్చినా